హలో గైస్, నేను మీ తీన్మార్ మోహన్ కృష్ణ మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను మధ్యాహ్నం నుంచి అయితే తీన్మార్ ప్రోగ్రాంకి అయితే వెళ్తున్నాను అనమాట. అంటే మన సొంత ప్రోగ్రాం కాదు, బయట బుచ్చోళ్ళు పిల్లకాయలు కొంచెం ఇబ్బంది అయిపోయి మనల్ని మాట్లాడుకున్నారు. ఒక మేస్త్రి బయట బ్యాండ్లకి అయితే వెళ్ళడం అనమాట కూలీకి అనేది. ఇప్పుడు నేను వెళ్తున్నా అంటే మన పరిస్థితి అంత దారుణంగా అయితే ఉందన్నమాట. అందుకని ఇంకేం చేస్తాం, ఈరోజు పెళ్ళి కూడా ఉంది. మా ఫ్రెండ్స్ అందరూ పెళ్ళికి వెళ్ళి ఎంజాయ్మెంట్ నైట్గా చేస్తారు. నేనేం చేస్తున్నానంటే పెళ్ళి క్యాన్సిల్ చేసుకొని పోతే ఒక 1200 రూపాయలు డబ్బులు వస్తాయని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మధ్యాహ్నం వెళ్ళి నైట్ ముస్లిమ్స్ వాళ్ళది మ్యారేజ్ అంటే వాళ్ళది నైట్ రసనాలు వాయించుకొని రేపు ఉదయాన ఆదివారం గుర్రం ఎక్కుతారన్నమాట. గుర్రం ఎక్కిన తర్వాత గుర్రం అంతా ఊరేగింపు చేసి ప్రోగ్రాం అయిపోద్ది. మళ్ళీ ప్రోగ్రాం అయిపోవడం మళ్ళీ ఆదివారం ఇంటికి వచ్చి మళ్ళీ సాయంత్రానికి స్నానం చేసి మళ్ళీ ఇట్లా డ్యూటీకి వెళ్ళాలి నేను నైట్కి. రేపు మళ్ళీ నాకు ఒక మీటింగ్ ఉంది. ఇప్పుడు ఇదంతా మీకు ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు మనం తీసే కంటెంట్ అంతా ఓన్గా ఉంటుంది అనమాట, జెన్యున్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ నేను ఇప్పుడు ఎలా అయితే మీకు చెప్తానో అదేవిధంగా మీరు కామెంట్లో కూడా మెసేజ్ చేస్తారైతే అనుకుంటున్నాను. ఓకే, నా పేరు మోహన్ కృష్ణ, నేను సెక్యూరిటీ జాబ్ చేస్తున్నాను. ఆ జాబ్ చేసుకుంటా తీన్మారు ఆ వాయించే పౌరులకి వెళ్ళి కొంచెం అడిషనల్గా వేరే అదర్ ఇన్కమ్ ఉండాలి కదా అని చెప్పి దాన్ని అయితే ఎంచుకున్నాను అనమాట. ఇంకా ఏమేమి చేస్తున్నాను చెప్పి నేను చెప్తా ఉంటాను. మీరు కూడా కొంచెం నాతో ఎట్లాగా ఈ రిలేషన్షిప్ని మంచిగా అయితే మంచిగా చెప్పాలి మీరే, మంచిగా అయితే మనం పరిచయం చేసుకుందాం అంటున్నాను, సరేనా? ఇప్పుడు ఇంతకుముందు అయితే అట్లా పూర్వకి వెళ్ళేటప్పుడు బయట వాళ్ళకి నిద్ర మేలుకొని మనం రసనాలు కానీ వాయించాలి కదా, నలుగులు గిలుగులు ఉంటాయి వాళ్ళకి, అవన్నీ వాయించాలి కదా కొనుక్కొని అట్లా పోగురికి లేదు. ఇప్పుడు అట్ట అయితే నేను అట్లా చేయటం లేదు.
నమస్తే బాస. ఓలేమంటే టయానికి 3 గంటలకు వచ్చామంటారు మధ్యాహ్నం. నేనంటే మేస్త్రి కదా, మనం లేట్‌గా పోతే మనకు వాల్యూ ఉండదు అయిపోయి మనం కరెక్ట్‌గా 3 గంటలకు వెళ్ళిపోయాము. ఏందిరా ఎంతసేపు అయినా 5 అవుతున్నా ఇంకా వ్యాన్ రాలేదనుకుంటే 5:30కు వ్యాన్ వచ్చింది. కట్టేసి డమ్ములు. మ్యాజిక్ చూస్తే అంటే హై టాప్‌లో అయితే భలే తోలుతుండమాట మ్యాజిక్ అయితే. ఇంక మేము సాఫీగా అయితే జర్నీ చేస్తా ఉన్నాం. చూడండి మన ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారు అయిపోయింది. నేను ఊరిని వీడియో చేస్తున్నాను. అప్పుడే మన వాళ్ళు ఏంది బాస్ ఆ వీడియోలు తీస్తాను అయిపోయి అని అడిగింది అడుగుతా ఉంటారు. అందుకోసం నేను అవుతున్నాను పెద్దంగా. ఇంకో చిన్నగా అయితే గూడూరుకి అయితే వచ్చేసామన్నమాట. గూడూరుకి ఎందుకు వచ్చామంటే పెళ్లి కొడుకు వాళ్ళు జెండాలు తీస్తామన్నమాట. మనకి తెలుగు వాళ్ళకి గుడికి అట ఎదురు నడుస్తాం అటు వాళ్ళు కదనమాట. అది వాయించేదానికి మేము వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. అక్కడ నడుచుకొని పోతుంటే మళ్ళీ అక్కడ కూడా తీసాను. వాళ్ళు వచ్చిందంటే ఏంది బాసా నువ్వు వీడియోలు దుమ్ము రేపుతున్నావా అని అంటున్నారు. నేను హాయ్ చెప్పమన్నాను. ఓకే, ఇంకా వాయించేసి కూడా మేము ఇప్పుడు డ్రమ్ములు కడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ గూడూరు నుంచి షాదీ వచ్చామంటే నెల్లూరు అనమాట. జ్యోతి నగర్, ఆటో నగర్ నాకు కూడా పెద్దగా తెలీదు.
అక్కడికి ఇప్పుడు డ్రమ్ములు మళ్ళీ కట్టేసుకున్నాం. అంటే డ్రమ్ములు కట్టే మనిషి మటుకు ఇక్కడ జర్నీ చేసేటప్పుడు చాలా అంటే చాలా స్పీడ్గా ఉండాలి. బండి ఎక్కేదానికి రెడీగా వస్తారు, డ్రమ్ములు కట్టేదానికి కొంచెం పని చేసేదానికి పిల్లకాయలు రారు. అది మా దగ్గరే ఉంది అనుకుంటున్నాను. ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడ చూడండి వ్యాన్లో ఏం జరుగుతుందంటే లూడో ఆడుతుండ్రు, మా వీడియో తీయవద్దని అంటుండ్రు. ఓకే అనుకుని ఇంకో వాల్యూమ్ ఆపేసాను, వీడియో కూడా ఎక్కువ తీయలేదు. చీకట్లో మన ఫోన్ కొంచెం అయితే కొంచెం బ్రైట్నెస్ ప్రకారంగా తీసాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఏం చేసామంటే మండపానికి అయితే చిన్నగా వచ్చేసాం. అబ్బా 9 అవుతుంది నైట్. అక్కడ గూడూరు నుంచి మళ్ళీ చూసుకొని వచ్చేళ్ళకి 9, 9:30 అవుతుంది. అయినా ఇంకా అన్నం పెట్టలేదు అయిపోయి నేను కొంచెం డల్ అయిపోయినాను. ఇంటికాడుంటే నేను ప్రశాంతంగా 8:30 కల్లా 8:30 కల్లా నేను తినేస్తుంటున్నాను, డిగ్నిఫైడ్గా ఉంటున్నాను ఆరోగ్యం విషయంలో. ఇక్కడ ఏందో ఒక టైం అన్నం పెట్టలేదు అయిపోయి మనం చూసుకుంటాను. మా నెల అయితే మన ఇష్టప్రకారం ఉంటాం బస. కాకపోతే ఇక్కడ ఏంది అందరూ వచ్చినప్పుడు ఓలే టైం పెడతారు, ఆ టైం ముందు తినాలి తప్పదు. పైగా ఈరోజు శనివారం, నేను నీసు తినకూడదు, ఏం చేస్తా తినాలా. సరే ఇంకో మేము ఇక్కడ కొట్టేటువంటి ఆ టూన్స్ అయితే మీరు వినాలి కదా అని ఊరిని ఒక వీడియో కూడా తీశాను. ఆ వీడియో తీసేటప్పుడు కూడా చూసారు లేదు మీరు, మన శైలి చూసేటప్పుడు నవ్వుతూ ఉంటారు పిల్లలు, ఎందుకు ఇక్కడ కూడా వీడియో చేస్తున్నావు అని. నాకు కొంచెం గ్యాప్ ఇచ్చారు వాళ్ళు, అందుకని నేను వీడియో చేసాను ఎందుకు ఖాళీగానే. చాలా మంది వచ్చేసారన్నమాట, ఫ్యామిలీ అందరూ చూస్తా అన్నారు. ఓకే, మీరు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటే ఒకసారి మీరు కామెంట్ చేస్తే వాళ్ళ వీడియోస్ కూడా నేను కామెంట్లో మీకు మెన్షన్ చేస్తాను, వాళ్ళ వీడియోస్ ఏమైనా ఉంటే.
సన్నాయి లేకుండా మేమైతే వచ్చామన్నమాట. వాళ్ళు తిట్టింది తిడతా ఉంటారన్నమాట, సన్నాయి లేకుండా ఎలా వచ్చారని చెప్పి. సరేలే మేమైతే 12 మంది వచ్చాము. 12 మందిలో 6 మంది పనుకుంటారు, 6 మంది ఈ పలానా టైం దాకా మేము వాయించాలన్నమాట. మేము 6 మంది సెట్ అయిపోయాం. ఇప్పుడు చూడండి వాళ్ళు పాట పాడుతారు, వినిపిస్తుంది చూడండి. ఇలా మన పిల్లలకు కూడా నలుగురు ఉంటాయన్నమాట. ఆ నలుగురు పాడుకుంటున్నారు, వాళ్ళు సాంగ్యం చేసుకుంటున్నారు. ఈ ఊరిలోనైనా ఇట్లా వీడియో చేసిన పెళ్లి కొడుకు అదే విధంగా నా సెలవు చూస్తుంటారు మామ. ఏడకాడ పనుకున్న వాళ్ళు పనుకుంటారు, మెయిన్ మెయిన్ బంధువులు అందరూ తోచుంటారన్నమాట. మా పరిస్థితి చూడండి, ఆడ వంటలు చేసుకున్న వాళ్ళ దగ్గర అక్కడే ఖాళీగా ఉంటే ఆ అండాల దగ్గర కొనుక్కున్నాం, ఇంకేం చేస్తాం అయిపోయి ఆ మూడు ప్లేస్ నాదన్నమాట పక్కన. ఇప్పుడే 3 అయితే అయిపోయింది టైము, 9 గంటల నుంచి 3 గంటలకు మా టైము. ఇంకో మిగతా 6 మంది పనుకుంటారు కదా, వాళ్ళని అయితే లేపేసి ఇంకో ఆడ పంపించేస్తాను అనమాట. అంటే వాళ్ళు పాటలు పాడుకొని పాటలు పాడుకొని కొంచెం అలసిపోతే మమ్మల్ని వాయించమంటారు అనమాట, మేము వాయిస్తాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే గుర్రం వచ్చేసింది. గుర్రం రాగానే పిల్లలందరూ దాని దగ్గర ఉంటారన్నమాట. చిన్నప్పుడు నేను కూడా అట్లా చూసేవాడిని అనమాట, డ్రమ్స్ కానీ ఇట్లాగా గుర్రాన్ని కానీ. ఇప్పుడు మా పిల్లకాయలు చూడండి, పళ్ళు ఆ యాపలతో తోముకుంటున్నారు, పొల్లేట చేస్తారు, బాత్రూమ్ ఎట్ చేస్తారు, కొంతమంది ఐడియా ఉంటుంది. ఆడ వాష్రూమ్లో ఉంటే వాష్రూమ్లో అక్కడ పోతాము, అక్కడ పళ్ళు తోమేసుకుంటాం. ఇంకా ఇక్కడ టిఫిన్ పెడతాం అయిపోయి కొంచెం మేమైతే పళ్ళు తోమేసుకుని రెడీగా అయితే ఉన్నామంట. ఏం పెడతాం అయిపోయి నాకు తెలిసి టిఫిన్ అయితే పెట్టకూడదు, అలా ఉప్మాను పెడుతుంటారు. అది పెట్టారంటే మేము ఎండకు ఉండలేము అనమాట, వాయించేవాళ్ళమి. ఊరు మట్ట దెబ్బకేస్తూ ఉంటుంది నీళ్ళు తాగాలని. మా డ్రమ్స్ అయితే ఒక సైడ్ పెట్టేసుకోను. చూడండి కుర్చీలు ఎలా ఉన్నాయో. ఏం టిఫిన్ పెడతారా అని మేము ఆలోచిస్తుంటే మేస్త్రి అనేవాడు 30 రూపాయలు ఇచ్చి టిఫిన్ తినమన్నాడు అనమాట. మా తల మీద నిజంగా పాలు పోసినట్టు అనిపించింది. ప్రతి ఒక్క మేస్త్రి దగ్గర
నచ్చే విషయం ఒకటి ఉంటుంది, నచ్చని విషయం ఒకటి ఉంటుంది. నచ్చే విషయం అయితే మాకు టిఫిన్ పెట్టించారన్నమాట, మమ్మల్ని కాపాడాడు ఆయన ఎండకి అనుకున్నాను. ఇంక నచ్చని విషయం అయితే లాస్ట్ చెప్తాను, మీరు ఈ వీడియో అంతకే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మా జీవనం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట, మా జర్నీ అనేది. మధ్యలో అందరూ అలసిపోయి కొంచెం వాళ్ళు కూడా రెస్ట్ చేసుకుంటారు. ఊరినట్టు ఒక శాంపుల్ అయితే తీసాను అనమాట ఈ వీడియో అనేది, మీరు కూడా చూడండి. మా వాడు 2 డ్రమ్స్ వేసి కొడుతుండు, ఒకటే వాయించి దానికి కష్టంగా ఉంది ఎండలో నాయన అంటే 2 వేసుకుని కొడతాడు. మా వాళ్ళందరూ హాయ్ చెప్తా ఉంటారు, మీరు ఖచ్చితంగా హాయ్ అని చేసి హాయ్ అని మీరు విష్ చేయండి మా అందరికీ. అలా బేస్ తీసుకొచ్చారు, బల్లేరు బేసు నాయన, అది బేస్ కదా నాయన, ఏందిరా ఇట్లా ఇంత ఫుల్గా వచ్చారు జనం, ఇందాక చూస్తే అంటే వాళ్ళకి ఉండి ఉన్నట్టుగా ఉండేవారు హాల్. ఇప్పుడు ఏందిరా మేము పోయిన కూడా మమ్మల్ని పక్కన నెట్టేస్తుంటారు డ్రమ్స్ వాళ్ళు. నాన్న మేము డ్రమ్స్ వాళ్ళు అన్నా కొంచెం పక్కన జరుపుకున్నా, మేము వాయించాలన్నా మామూలు తీసుకోవాలన్నా అంటుండే కూడా మమ్మల్ని పక్కన నెట్టేశారు. సర్లే ఇంకో పక్క జరుపుకుని చూస్తాను అయినా ఇంకేం చేస్తాం ఇప్పుడు నేను ఒక డ్రమ్ ఆడ పెట్టేసి ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మీరు ఆలోచించేసింది ఎక్కడికి పోయినా సరే ఫస్ట్ మంత్లో మీరు కూర్చుంటారంటే అదృష్టవంతులు మామ, ఇది మటుకు చెప్తున్నాను. నేనైతే ఫస్ట్ మంత్లో కూర్చున్నాను, చాలు మామ ముందు మన టైంకి ముందు పని చెప్పుకున్న తర్వాత ఫుడ్ పెట్టేసి సరిపోద్ది అయిపోయిన అనుకున్నాను. ఇంకా వాయించులందరూ ఎటు పెట్టి వెళ్ళిపోయారు బండ్లు వేసుకొని, మిగతా మేము ముగ్గురే అనమాట నిలబడి ఇక్కడ. ఇంకా డ్రమ్స్ అని అక్కడే ఉండి ఆటో కోసం వెయిటింగ్లో ఉన్నాం. ఇంకా 4, 5 అయిపోతా ఉంది. ఇక్కడ టెన్షన్ పుట్టేస్తా ఉంది, మీటింగ్ ఉంది, ఇక మళ్ళీ డ్యూటీ పోవాలి, ఏంద్రీ పట్టి పట్టినచ్చు అనుకుంటా ఉన్నాను. ఆమె లాస్ట్కి 5:30 వచ్చింది మమ్మల్ని.
డ్రమ్స్ అనేది చిన్నగా కట్టేసుకున్నాం.
ఇంకో మేస్త్రి విషయంలో వస్తే ఏంటంటే మెచ్చుకోదగ్గ విషయం అంటే మనకు టిఫిన్ పెట్టించాడు. ఇంకా నచ్చిన విషయం ఏంటంటే వాళ్ళు అడిగినప్పుడు సన్నాలు పెట్టించేయాలి మా, లేదంటే ఆడికి కొంచెం మనం పాటలు పడాలి వాళ్ళకి. ఇంకోటి ఏంది, మనం పనుకున్నానికి కొంచెం ఒక రూమ్ అన్న మనం ప్రశాంతంగా పనుకున్నానికి అనేది మనకు ఒక ఫెసిలిటీ అనేది ఉండాలన్నమాట. అదేం లేకుండా మనల్ని ఎంటాడు దోలేస్తే మన పరిస్థితి మనం నైట్ ఇక్కడ. సో నాకైతే కొంచెం అది నచ్చలేదు. మనమైతే ఏంటంటే ప్రాపర్గా ఒక మనం ఉండేదానికి రూమ్ కానీ మన పిల్లలు ఎలా ఉండాలి మొత్తం అయితే ప్లాన్ చేసుకుని చేసుకుంటున్నాం. మనం వ్యాన్ అయితే వచ్చేసింది, ఇంకా డమ్ములు కూడా అందించేసాను. ఇంక పక్క వచ్చి నేను ఇట్లా వాయిస్ రికార్డ్ ఇచ్చుకున్నాను. మళ్ళీ లాస్ట్ ఇంకా వీడియో చేస్తున్నాను. ఓకే, ఇంకా ఈ వీడియోలో మీకు నెక్స్ట్ ఏమైనా డౌట్లు కానీ ఉంటే ఖచ్చితంగా మీరు డౌట్లు కామెంట్ రూపంలో అడగండి. నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you. మనం వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you, bye bye. మన సబ్స్క్రైబర్కి అందరికీ ప్రతి ఒక్కరికి thank you so much ఇక్కడ వరకు చూసినందుకు. ఉంటాను, బాయ్.